పరిగి నియోజకవర్గంలోని MLA Rammohan Reddy గారు, CM Bhatti Vikramarka గారు ఈరోజు విద్యుత్ ట్రాన్స్ఫర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వేలాది మంది పాల్గొనడం జరిగింది. అనేక ట్రాన్స్ఫర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అనేక పథకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
జరగాలి అందరూ, ఇక్కడి నుంచి జరగాలి అందరూ. అందరూ జరగండి. వెనక్కి జరగండి అందరూ, వెనక్కి రండి. అరే, ఫోన్ నుంచి దిగండి అందరూ. ఫోన్ నుంచి దిగండి అందరూ. అరే, ఫోన్ నుంచి అందరూ దిగండి.
అన్న, ఫీడ్ ఇవ్వండి, ఫీడ్ ఇవ్వండి, కెమెరా ఆన్ అయింది. ప్రోగ్రామ్ దగ్గర ఉన్నాం అన్న. అన్న, programme.
Side, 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 move.
Hello అన్న.
Side, side, side. Sir, ఒకసారి జరగండి, సైడ్.
అరే, చెప్తా అర్థం కాదా? ఎందుకు నెడతారు? ఆగరాదు.
ఇక్కడ పడిపోతుంది.
ఆగండి.
దొబ్బకు, దొబ్బకండి, దొబ్బకు. సార్, ఒక్క నిమిషం సార్.
ఏం చేస్తారేమో?
అరే, ఇక కనీసం ఫోటోనన్నా వస్తుంది లేదు అలా. అన్న, నేను దొబ్బనా? నువ్వు వెనకాల దొబ్బకు, ఆపుకో.
సార్, ఒక్క నిమిషం, సార్, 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 ఒక్క నిమిషం, సార్, ఒక్కసారి. Sir, sir. Sir, sir, sir. Sir.
ఇది కాదన్నా.
సార్, ఒక్క నిమిషం, సార్, సార్, ఒక్క నిమిషం. సార్, సార్, ఒక్క నిమిషం. సార్, కెమెరాలో ఒకసారి ఎవ్రీవన్.
సార్, అరే, కాదు, జర్మనా బా.
ఫోటో తీస్తాను.
దుబ్బకు, దుబ్బకన్న, దుబ్బకు. సార్, ఒక్క నిమిషం సార్.
ఏం చేస్తారేమో.
అరే, పోనీ, కనీసం ఫోటోనన్నా వస్తుంది లేదు వాళ్ళకు. కొంచెం వెనకంటే అన్న, నేను దొబ్బనా? నువ్వు వెనకాల దొబ్బకు, ఆపు ఆడ.
సార్, ఒక్క నిమిషం సార్, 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 ఒక్క నిమిషం సార్, ఒక్కసారి sir, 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 sir,
sir. ఏడు దొబ్బుతావు? కృష్ణ, ఇది కాదన్నా.
సార్, ఒక్క నిమిషం సార్, సార్, ఒక్క నిమిషం సార్, సార్, ఒక్క నిమిషం సార్, కెమెరాలో ఒకసారి ఎవరి
సార్, అరే కాదు, జర్మానా బా.
ఫోటో తీస్తాను.
శాసనసభ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తే దానికి కావాల్సిన విధంగా విద్యుత్ శక్తి అందుబాటులో ఉంటేనే పరిశ్రమలు వస్తాయని చెప్పి ఆలోచన చేసి ఒక 400 కేవీ సబ్ స్టేషన్ కూడా కావాలని చెప్పి గట్టిగా ఇక్కడ పట్టుబట్టి వారు శాంక్షన్ చేసి తీసుకొని వచ్చారు. అంటే ఈ రోజు నేను వాటిని ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ 9 కేవీ, 33 కేవీ సబ్ స్టేషన్లు, 400 400 కేవీ సబ్ స్టేషన్లు, ఇతరత్ర సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్, వాటికి సంబంధించిన ఇతర సప్లై, వీటన్నిటిని చూస్తే ఒక్క పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు మీ అందరి సమక్షంలో దాదాపు 1000 కోట్ల రూపాయల శాంక్షన్ ఈ రోజు మనం ఈ ప్రభుత్వం ఇది ఈ శాసనసభ్యుడికి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం వీటి ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మరొక అంశం కూడా అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈ మధ్యన జరిగినటువంటి బస్సు లారీ యాక్సిడెంట్ లో కొద్దిమంది ప్రాణాలు కోల్పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా దీన్ని ఖండించడమే కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి, దెబ్బతిన్నటువంటి కుటుంబాలని ఆదుకోవాలి. అట్లాగే ప్రమాదానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో రోడ్డు పరిస్థితి కూడా మనం శాంక్షన్ చేయాలి. దీనికి సంబంధించి వారు ఆలోచన చేశారు. గతంలో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆస్కర్ ఫెర్నాండెస్ గారిని కలిసి అప్పా జంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే మన్నెగూడ నుంచి బీజాపూర్ వరకు ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ఆనాడే ఈ ప్రాంతానికి ఈ రోడ్డును శాంక్షన్ చేపించినటువంటి మాట. ఇది చరిత్ర, ఇది వాస్తవం. కానీ దురదృష్టం, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోడ్డు వేయకుండా కొద్దిమంది ఎన్జీటీలో దాన్ని కంప్లైంట్ చేసి కోర్టు నుంచి డైరెక్షన్ ఇస్తే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి వారు కానీ లేకపోతే టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ ఎన్జీటీలో క్యాన్సిల్ చేసి నేను తీసుకొచ్చి శాంక్షన్ చేపించుంటే బాగుండేది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే కేబినెట్, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మహేందర్ రెడ్డి గారు, అట్లాగే మన రామ్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన స్పీకర్, ఈ జిల్లా సంబంధించినటువంటి ప్రసాద్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఎన్జీటీలో ఉన్నటువంటి ఆ కేసుని అక్కడ కొట్లాడి ఒప్పించి నొప్పి లేకుండా దాన్ని ఎన్జీటీ కేసుని మొన్న 30వ తారీఖు నాడు తొలగించేటువంటి చర్యలు తీసుకోవటమే కాదు, తొలగించిన మరుక్షణం నుంచి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెట్టించినటువంటి చరిత్ర. అంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా ఈ ప్రాంత అభివృద్ధికి నష్టం జరుగుతుందనేటువంటి ఆలోచనతో తపనతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ మీ అందరికీ గుర్తు చేయాలన్నటువంటి ఆలోచనతోనే నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. మీ అందరి ప్రియతమ నాయకుడే కాకుండా మా అందరికీ ఆత్మీయుడు కూడా.
ఆనాడు 2014 నుంచి 18 వరకు శాసనసభలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ కాంగ్రెస్ పార్టీ లక్ష్యాల కోసం, ఆలోచనల కోసం, ఏ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆశల కోసం, ఏ తెలంగాణ నిరుద్యోగ యువతి యువకుల ఆకాంక్షల కోసం, ఈ తెలంగాణ రైతాంగ సోదరుల వారి కుటుంబాలు, పంటలు, నదులు, నీళ్లు అన్నీ కూడా సక్రమంగా పారాలని, ఇక్కడ ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు, వనరులు అన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చెందాలని ఆశించి తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ గవర్నమెంట్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఇస్తే 10 ఏళ్లు పరిపాలన చేసినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కానీ, నిరుద్యోగ యువత యొక్క ఆశలు కానీ, రైతాంగ సోదరుల యొక్క కోరికలు కానీ మన్నించకుండా కేవలం కుటుంబానికి మాత్రమే పరిమితమై రాష్ట్ర వనరులన్నింటినీ దోపిడీ చేస్తున్న ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా నాతో పాటు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు కూడా గొంతెత్తి అటు శాసనసభలో మీ అందరి ప్రతినిధిగా ప్రజల పక్షాన నిలబడినటువంటి మిత్రుడు. ఇప్పుడు తిరిగి 2018 నుంచి 2023 వరకు దురదృష్టవశాత్తు వారు శాసనసభలో లేకపోయినప్పటికీ కూడా శాసనసభలో సిఎల్పి లీడర్గా నేను ఉంటే నాతో పాటు మిత్రులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ ఆశల కోసం అయితే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో అటువంటి ఆశలు నెరవేర్చకుండా ఈ ప్రజల్ని రాసి రంపాన పెడుతున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావాల్సినటువంటి అంత సమాచారం సిఎల్పి ఆఫీసులో కూర్చొని శాసనసభ్యులకు అందించడమే కాకుండా పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినటువంటి నావల్ ప్రాజెక్టు సంబంధించి దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో పెట్టుబడి వస్తా ఉంటే 10 సంవత్సరాలు దాన్ని ఇక్కడ రానివ్వకుండా అడ్డుపడినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని సాధించడం కోసం నాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ఆనాటి శాసనసభలో సిఎల్పి లీడర్ గా నేను మాట్లాడేటువంటి కార్యక్రమానికి వారు ఎప్పుడు కూడా సమాచారం ఇస్తూ ముందుకు నడిపించారు. ఆ అంశాన్ని ఎందుకు గుర్తు చేస్తా ఉన్నామంటే, ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కేంద్రంతో మాట్లాడి ఒప్పించి పరిగి ప్రాంతం అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో 3,000 కోట్ల రూపాయలతో డిఫెన్స్ నుంచి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేయడమే కాకుండా 10 సంవత్సరాలు వారు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా పోరాటం చేయడమే కాకుండా తిరిగి మనం ఇందిరమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే వెంటనే వారు ముఖ్యమంత్రి గారిని నన్ను కలిసి ఈ అంశంపై అనేక సంవత్సరాలుగా నేను పోరాటం చేస్తా ఉన్నాను, దీనికి సంబంధించి వెంటనే మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావాల్సిన విధంగా వారికి కావాల్సినటువంటి వసతులు ఏర్పాట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి అందించి ఆ ప్రాజెక్టు పరిగి శాసనసభ నియోజకవర్గానికి వచ్చేటట్టు చేస్తే 3,000 కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తాయి, మీరు చేయండి అని చెప్పి మా దగ్గరకు వచ్చి చెప్పి చేపించడమే కాకుండా దాన్ని పూర్తి అయ్యి అంతవరకు కూడా కావాల్సిన కార్యకలాపాలు వెన్నంటి ఉండి నేను పనిచేస్తానని చెప్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఈ ప్రాంత అభివృద్ధి మిత్రులు, నా తోటి శాసనసభ్యులు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మిత్రులు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారికి, జిల్లా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అందరికీ, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి దగ్గరుండి పర్యవేక్షించినటువంటి సిఎండి ట్రాన్స్కో కృష్ణ భాస్కర్ గారికి, సిఎండి ఎన్పిడిసిఎల్ ముషరఫ్ గారికి, అలాగే agriculture market committee chairman Purushottam Reddy గారికి, agriculture market committee chairman Kulkacharla శ్రీ ఆంజనేయులు గారికి.
100 కేవీఏ సబ్స్టేషన్ మనం రంగాపూర్ పేరు మీద ఆ రోజే అమ్రపాలి గారు జాయింట్ కలెక్టర్ గా ఉన్నప్పుడు రంగాపూర్ దగ్గర భూసేకరణ చేయాల్సిన సందర్భం ఉంటే గత ప్రభుత్వం 400 కేవీఏ సబ్స్టేషన్ ను మనకి ఇయ్యకుండా తొక్కిపెట్టింది. అదే విధంగా 220 కేవీఏ కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి శాంక్షన్ చేసి పూర్తి చేస్తే అప్పుడున్న జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉండి నువ్వు ప్రారంభం చేయడానికి రావాలంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరుతావా అని నన్ను అడిగితే చేరను పో అని చెప్పి చెప్పడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా వాళ్ళు ఏదైతే మనకు ఇయ్యలేదో దాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా అదే 400 కేవీఏ సబ్స్టేషన్ మళ్ళా శాంక్షన్ చేపించుకొని, అదే విధంగా 220 కేవీఏ సబ్స్టేషన్ మళ్ళా ఇనాగ్రేషన్ చేపించి ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, నాది ఒకే ఒక కోరిక ఉంది. నేను వచ్చినప్పుడు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను. నేను శాసనసభలో కూడా చెప్పినాను, నేను ఒకవేళ చనిపోతే కూడా నా పరిగి పిల్లలు, నా పరిగి ప్రజలు రామ్మోహన్ రెడ్డి కాలువ అని పేరు పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు, మా ప్రాంతానికి చాలా మంది బడుగు వర్గాల వాళ్ళు, పేద వర్గాల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చాలా మంది ఉన్నారు. సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళ కోరిక ఏంటంటే, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సాగునీరు కావాలని వాళ్ళ కోరిక, తాగునీరు కావాలని వాళ్ళ కోరిక ఉంది. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటిది ఒక మీటింగ్ ఒకటి మనం బ్లాక్ గ్రౌండ్ లో పెట్టుకున్నాం. ఆ బ్లాక్ గ్రౌండ్ లో రాజశేఖర రెడ్డి గారిని అడిగినాడు, ప్రాణహిత చేవెళ్ళ వరకే ఉంది, అది పరిగి వికారాబాద్ తాండూరుకు పొడిగించాలంటే నా కోరిక మీద రామ్మోహన్ అడుగుతున్నాడు, ప్రాణహిత చేవెళ్ళను మేము పొడిగిస్తున్నామని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిండ్రు. కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాజెక్టును రద్దు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద పేరు పెట్టుకున్న ప్రాజెక్టును రద్దు చేసి కాళేశ్వరం అని రీడిజైన్ చేసి మన దగ్గర శంకర్పల్లి దగ్గర చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి పనులను రద్దు చేసి అది అక్కడ కొండపోచమ్మ రిజర్వాయర్ అని తీసుకొని పోయిండు. నేను వచ్చినప్పుడు చెప్పినాను భట్టి విక్రమార్క గారికి, మళ్ళీ మనం తుమ్మటి అడ్డి దగ్గర ప్రారంభం చేసి ఈ యొక్క గోదావరి జలాలను ఏదైతే మన సైదుపల్లి, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, పరిగి కాన్స్టిట్యున్సీ మధ్య కొందుర్గు, పరిగి, లక్ష్మీదేవిపల్లి తన పాదయాత్రలో భాగంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు, మధిర వరకు అయితే పాదయాత్ర చేసినాడో మనమందరం కూడా భాగస్వామ్యమైన ఆ రోజు ఆ పాదయాత్ర లోపల కృష్ణ కూడా ఉండే. ఆ రోజు గద్దారు వచ్చిండే మన దగ్గరికి. గద్దారు వచ్చినప్పుడు గద్దారు లాస్ట్ సభ, అంతిమ సభ కూడా ఆ రోజు గద్దారు అదే ఉండే. ఆ సభ లోపల తప్పకుండా ఈ యొక్క కృష్ణా గోదావరి జలాలు ఒక సైడ్ నుంచి పాలమూరు రంగారెడ్డి కూడా పనులు ఉద్దండాపూర్ వరకే ఆగినాయి. మన ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ పనులు జరుగుతలేవు. ఈ రెండు కృష్ణా గోదావరి సంగమం మన యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవి దగ్గర చేయాలని చెప్పి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను. దానికి.